అవునే, గా ఫోన్లో ఆడితే ఏం రోగమే? నీకేనా చెప్పేది?
ఏంది ఈ ఫోన్ లావట్టేంత ఓపిక నాకు లేదు పో.
అవ్వా, నీకు కొంచెమైనా సిగ్గుందా? చెయ్యి పెడితే అంతది ఫోను, గా ఫోన్ అందుకో వస్తలేదా? నీకు గింత ఓపిక లేదా? మరి ఏమి ఒప్పుకుంటుంది? తట్టెడు తట్టెడు తినడైతే ఒప్పుకుంటుందా?
ఏ పో వరియకు.
అవుతుంది అవుతుంది, నీ పని ఎప్పుడో మంచిగానే చేస్తా. కానీ ఇలా అన్నం వండలేదా?
వండలేదు.
ఎందుకు వండలేదే?
రాత్రిది చలిబువ్వు ఉంది కదా, అందుకే వండలే.
మరి ఆ సలిబొమ్మ మీద మూతలేదండి, అంతేటో వాసన వస్తుంది.
ఇప్పటిదాకా కుక్క ఇంట్లోకి పోయింది, అది ఇట్లా మూతి పెట్టచ్చు.
కుక్క ఇంట్లో పోయేదాకా నువ్వేం చేసినావే? ఎలగొట్టద్దా?
లేచి కుక్క నెల్లగొట్టేంత ఓపిక లేదు నాకు.
నీ మా బొమ్మకమ్మల చెప్పులు కానీ గింత ఓపికలేదనమా? అన్నమంట చేత కాదు. సరే సరన్నమన్న తిందామంటే కుక్కలు మూతి పెట్టిపోయినాయి. ఎందుకు మా పైన నాకు అన్న నాకు ఇట్లా?
ఏ ఇప్పుడు నన్ను తిట్టకు, నీతో నొర్ర ఓపిక కూడా లేదు నాకు.
నీకేమైనా జ్వరం వచ్చినా అదే ఓపికలే నీకు?
రాలేదు,
నెత్తిన వస్తుందా ఏమన్నా?
నొస్తలేదు,
ఏమన్నా రోగం వచ్చిందా ఓపికలే నీకు?
రాలేదు.
మరి నీకు ఏం పుట్టిందే ఓపికలే నీకు? ఓపిక లేదని మాట్లాడుతున్నావు. ఊళ్ళే అందరు ఆడోళ్ళు నీ లెక్కనే ఉన్నారే. 10 అయిపోయింది, ఆకలి అవుతుంది. మరి నువ్వు ఉండేందుకే అన్నమన్నది?
ఎన్ని మాటలు చెప్పాలి, నన్ను నొర్రియకు, నాకు ఓపిక లేదు.
చేస్తా కానీ నీ పని మంచిగానే చేస్తా. లేచి ఆ గిన్నెలు తోమి అన్నమను పో.
ఏ బో నాకు ఓపిక లేదు.
మర్యాదగా చెప్పినప్పుడు లేచి మంచిగా పని చేయి, లేకపోతే మంచిగా ఉండదు.
ఇగో నాకు ఓపిక లేదు, నేను చెయ్యా, నీ బుద్ధున్నట్టు చేసుకోపో.
ఏందే నా బుద్ధి ఉన్నట్టు చేసుకోనా? సరే తీయే, సరే తీ, నా బుద్ధి ఉన్నట్టు చేసుకుంటుంది. గిట్ల తయారైనావు నువ్వు, నేను ఎట్లా చేయాలన్నా అట్లా చేస్తుంది.
అబ్బా ఏమున్నవేను, బాయికాడ చేసి చేసేస్తే ఇంటికాడ కనీసం అన్నం కూడా వండిపెట్టే శాతం అయితే లేదు. అరే గింత వంగలేనితనం అయితే ఎట్లా ఎట్లా బతుకుతాము, ఏం చేస్తాము? ఇక గిట్లయితే కష్టమే ఇక. అరే చేసి చేసి బాయికాడ చేసేసి ఈ హాస్టల్ మీద వస్తే ఇంత ఆకలి అవుతుంది, అన్నం తిందామంటే తిననీకి అన్నం లేదా? మంచిగా నిమ్మలంగా తినాలి, వండుకోవాలి, ఏం పని చేయొద్దు. ఇక ఉండేందుకో మన నువ్వు కొడితేనేమో మంది ముంగట బదనాం చేయాలి, అవగారి ఇంటికి పోవాలి, ఈ ఎగ్గొట్టిపోతే మంచిగా పని తప్పుతుందని చూడాలి. ఎట్లా చేసినా బాగానే ఉంది నీతోని, ఏం భయం లేకనే గిట్లా బెదిరియకపోతేనే గిట్లా చేస్తావు. పని పాడుగా అని చేస్తావట. ఎట్లా నేర్పిరే పని నీకు గిట్నా చేస్తే? ఉన్నదే ఇద్దరమాయే, మొగని కొండి పెట్టకపోతే ఇంకెవరు కొండి పెడతావే నువ్వు? పని వస్తుంది నీకు పని. మొగని కొండి పెట్టకపోతే ఎందుకే నువ్వు? అందరి లెక్క ఏమన్నా నేను బావి కాడ పని చేయబెడుతున్నా, ఏమన్నా ఇబ్బంది పెడుతున్నా, తాగొచ్చి కొడుతున్నా, ఎందుకే గిట్లా చేస్తున్నావు? ఏమన్నా అంటే ఓపిక లేదు, ఏమన్నా అంటే ఓపిక లేదు, ఏమన్నా అంటే శాతం అయితే లేదు. నీ పని పాడుగాను. ఎందుకే నువ్వు ఉండి ఇక ఊళ్ళో అందరు చేసుకుంటలేరే, ఎంత మంచిగా చేసుకుంటారు. ఇక ఇంటి పొంటి వాళ్ళని పక్క పొంటి వాళ్ళని చూడు తెలుస్తుంది. వాళ్ళకి ఇట్లా చేయబెడుతున్నారు మొగన్ని. వండి పెట్టకుండా ఆయన పని ఆయనే చేసుకోవాలి, తినాలి, ఏమన్నా చేసుకొని. గిట్ల అయితే ఇక బాగానే బాగుపడుతుంది. పలుకు పలకే అన్నం ఆకలి కాబట్టి వండుకుందామంటేనేమో అన్నం వండరాదా, పలుకు పలుకాయ కారంతో తినుడా. మరి వండి పెడతా ఒక్కనాడన మంచిగా అని లేదా, ఆకలి చంపబడుతుంది. కానీ ఇక ఫోన్ పట్టుకొని కూర్చుండే బదులు ఈ బట్టలు విడితే తానం చేసి వేసుకుందామంటే ఉతికిన బట్టలేవా?
నాకు ఓపిక లేదు, నువ్వే వండుకోపో.
ఓపిక లేదా? ఫోన్ చూసినైతే ఒప్పుకున్నాదే. నా జీవితంలో ఏదన్నా తప్పు చేసిందంటే నేను పెళ్లి చేసుకున్నాడే, నీకు బదులు ఇంకెవరన్నా చేసుకుంటే మంచిగా పని చేద్దరేమో.
ఇప్పటికేమైంది, చేసుకోపో.
నువ్వు గిట్లే చేసినావంటే అట్లా కూడా మా జరుగుతుంది. కానీ అరే పొద్దున మొదలు పెడితే పొద్దుకేదాకా ఒక్క పని చేయది. సప్పుడేక తినాలి, పండాలి, ఫోన్ గేము ఆడుకుంటూ కూర్చోవాలి. పొద్దున లేచి ఆకిలి నొక్కి సాని చల్తి ఏం పని చేస్తావు నువ్వు? ఇంకొకసారి చూస్తా గిట్నే చేసినావు అనుకో మీ అవ్వగారి ఇంటికాడ వదిలేస్తాగు. గట్లయితే నేను రోగం తిరగాలి. ఇక ఈగ మారుతుందేమో ఈగ మారుతుందేమో అని చూస్తే ఏం మారుతుంది? ఇక ఇజ్జతికి ఆడోళ్ళు చేసుకునే పని కూడా నేనే చేయబడితే ఇక శరం వస్తే అట్లేదు. ఇక అరే చెప్పి చెప్పి మంచిగా చెప్తి, బెదిరించి చెప్తి, చెప్పుడు పాడు. కానీ అవ్వ పత్తిలా ఒలిచంత గడిపడ్డది. కూలోళ్ళని పిలిస్తేనేమో కూలోళ్ళు దొరుకుతలేరు. ఇక నా పెండ్లాం నేనన్నా పోయి కలవాలి. డబ్బున కలిసి మసాలా వేస్తే శని పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. ఏయ్ బుక్కెడంత తిను, పత్తిలో ఒలిచంత గడ్డి పడ్డది, పోయి కలుద్దాం.
పత్తి కలుసుడా నాతోనే ఏడవుతుంది, నాకు అంత ఓపిక లేదు.
ఓపిక లేదంటే ఎట్లనే మరి ఎవరు చేయాలి పని?
నువ్వు ఉన్నావు కదా, చేసుకోపో.
నీ ఆవుల ముఖముల చెప్పులు కానీ నేనేమో పత్తి కాల్చుకుంటా, నువ్వేమో ఇంటికాడ వండుకో. ఇంకా చేనులో పాయింట్ పోయి చూడుకో ఎట్లా కాల్చుకుంటారు.
వాళ్ళతో నాకేంది, వాళ్ళకు పత్తి కలుసుకోబుద్ధి అవుతుంది కలుసుకుంటుర్రు, నాకు ఇంటికాడ ఉండబుద్ధి అవుతుంది ఇంటికాడ ఉంటాన్నా, ఎవరి ఇష్టం వాళ్ళది.
ఎవరి ఇష్టం వాళ్ళని ఇంటికాడ కూర్చుంటే మరి పొక్కలకి ఎట్లా రావాలి?
మరి నువ్వు ఉన్నది ఎందుకు?
నువ్వు ఉండేందుకు నేను లేవాలి, ఆకలి నూక్కోవాలి, సాన్పు చల్లుకోవాలి, వంట వండుకోవాలి, బావికాడ పని చేయాలి. మరి నువ్వు ఉండేందుకే పీకు మీ అవగానింటి మొక్కన నీకు బాగా లాడవుతుంది మంచిగా చెప్పినా కొద్ది.
నువ్వెన్నన్నాను నేను ఏడికి పోను, ఏం పని చెయ్య.
ఇగో కూలోళ్ళు వస్తురే, కలుసు కూడా చాలా లేదు. ఎప్పుడు అయిపోతే అప్పుడే తొందరగా వద్దాం పనాడు.
కూలోళ్ళు వత్తురు కదా, మళ్ళీ నేనెందుకు? అయినా కొంచెమే ఉందంటున్నావు కదా, వాళ్ళతోనే ఓడగొట్టుపో.
ఆ ముచ్చట నాకు తెలియదా? ఇప్పుడు కూలోళ్ళు వస్తారు, నీ పెళ్ళాం ఏదయ్యా అంటారు. నాకేమో అబద్ధం ఆడబుద్ధి కాదు. ఇంటికాడ ఉందని చెప్పింది అనుకో మనిషికో మాట అంటారు, మంచిగా నేర్పుతున్నావు పని అని. అంత అవసరమా ఇప్పుడు? నువ్వు వచ్చినావు అనుకో గడ్డి కూడా బాగాలేదు, ఆనంగినా కలిసినట్టు చేసినావు అనుకో అయిపోతుంది, ఇంటికి రావచ్చు. ఇప్పటికే మంది వాళ్ళు ఉన్నాం, ఏం పని చేయిస్తలేవు ఏందా కూర్చుండ పెట్టి చేస్తున్నావు అంటారు. అంత వద్దు సపరేగా
మధ్యాహ్నం వరకు అయిపోతుంది కదా.
అయిపోతుంది.
నేనైతే ఒకటే సాలు పట్టుకొని పోతా, మీద మీదనే కలుపుతా చెప్తున్నా. ఒకవేళ అయితలేదు పొద్దుక దాకా కలవాలంటే నాతోని కాదు, నేను సప్పుడే కత్తా, ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు.
ఆ గంతే నేను చెప్పేది కూడా కదే, కానీ నన్ను అడుగు తింప పోదన్నాడు లేవు.
ఏరి కూలోళ్ళు ఇంకా అత్తలేరు?
వస్తారే, వాళ్ళు టైంకి వచ్చి టైంకి పోతారు. నువ్వైతే కలుగు వస్తారు కానీ.
అవును, గింతగానం ఉన్నది, నువ్వేమో జరంతనే ఉందని చెప్పినావు, అవుతుందా మధ్యాహ్నం వరకు?
పని చేసేటోళ్ళకు జర్రంతనే అనిపిస్తుంది, చెయ్యని వాళ్ళకే చాలా అనిపిస్తుంది. ఎప్పుడన్నా చేస్తేనేమో తెలుసు. నడు కలువు, మా అవుతుంది కానీ.
షేన్ అయితే మధ్యాహ్నం వరకు అయిపోకపోని గప్పుడు చెప్తా. ఇంకా నువ్వేమన్నావు, అయిపోగానే పోదు అని అన్నావు, ఇప్పుడేమో గిట్లా మాట్లాడుతున్నావు. నీడన్నావు, నీడేది? మొత్తం ఎండనే కొడుతుంది.
నీడగా నాయనకి నీడ. టెంటోనికి ఫోన్ చేసిన వచ్చి టెంట్ వేస్తాడు, నీడకు కలుగుతుంది, అందాకనైతే కలువు.
ఏంది ఏమో మాట మారుతున్నావు? ఇగో నువ్వు ఇట్లా మాట్లాడినావు అనుకో, నేను సప్పుడేక ఇంటి మొక్కను వీక్తే చెప్తున్నా.
మరి లేకపోతే ఏందే, ఎండ కొడుతుంది, ఇట్లా మెల్లగా కలిస్తే అవుతుందా? తెప్పలు కప్పుతున్నాయి, తీయ నీడ వస్తుంది. నువ్వైతే కలువు, తొందరగా అయిపోతుంది. ఇట్లా ముచ్చట పెడుతుంటే కానే కాదు, ఈయనే ఉంటాం.
అయినా మనకి ఎండల తిప్పలు అవసరమా చెప్పు, సప్పుడేక ఇంటికి పోదాంపా.
ఇంటికి పోతా అంటే ఎట్లనే? మనకేమన్నా కోట్లు ఆస్తుందా కూర్చొని బతకనికి? మనకు ఉన్నదే గీ జాగా, చేసుకొని బతకాలే, చెయ్యనంటే ఎట్లనే?
అయినా మనకేం తక్కువ ఉంది చెప్పు? మనం మనుషులం, ఎప్పటిదాకా బతుకుంటామో గ్యారంటీ లేదు. ఇయ్యలనే చచ్చిపోవచ్చు, రేపే చచ్చిపోవచ్చు. ఉన్నన్ని రోజులు సుఖంగా బతకాలి. ఈ గొడ్డు కష్టం అవసరమా మనకు? మనకేం తక్కువైందని చెప్పు? ఉండబోను ఇల్లే ఉండే, రేషన్ కాడ సన్న బియ్యమే రావట్టే, కరుసులకు రైతు బంధు పడబట్టే, ఇకేం తక్కువైంది? నిమ్మలంగా ఇంటికాడ కూర్చుండి తినుకుంటా అయిపోయి.
అమ్మా ఏం తెలివే నీ తెలివిలో మనవయ్య. అందరు నీ లెక్క ఆలోచిస్తే బాగానే బాగుపడతారు. ఇక ఉన్నది అమ్ముకోవాలి.
నీ ఉన్నది ఎందుకు అమ్ముకుంటాము? ఉన్నది ఎవరికన్నా కౌలుకి ఇచ్చినామనుకో మంచిగా కౌలు పైసలు వస్తాయి, అవిటితో ఇంటికాడనే ఉండొచ్చు.
మరి మనకు ఇల్లు ఎందుకే? ఆ ఇల్లు కూడా కిరాయికి ఇద్దాంతి, మంచిగా పైసలు వస్తాయి. పోయి గ్రామ పంచాయతీలు ఉందాం ఇక, పోయి గ్రామ పంచాయతీలు ఉందాం ఇక. ఎక్స్ట్రాలు చేయకు, ఇంటికాడ ఉండేసరికి తెలివి బాగా ఎక్కువైంది. కానీ కలువు సపడేకా
మా కలుస్తున్నది.
కలువు.
అవును, కూలోలేరు ఇంకా అత్తలేరు.
వస్తారు తీయని కూలోళ్ళు సలగుండా కూలోళ్ళు కూలోళ్ళు వచ్చేదాకా కూడా చేయ శాతం అవుతలేదా?
అసలు నాకెందుకు అనుమానం వస్తుంది. నువ్వు పిలిచినావా ఎవరన్నా? అసలు ఎవరు పిలిచినావు చెప్పు.
మస్తు మందిని పిలిచిన, 10 మందిని పిలిచిన.
ఏరి మరి?
అక్కడ స్కూల్ దిగి పోయి ఆలం పిలిచిన, స్కూల్ వెనుకోలను. ఈ మర్సెట్ కాడ గట్టు పోయి ఆలం పిలిచిన. వాళ్ళు అందరూ వస్తారే, వచ్చేదాకా అసలేదారా? వాళ్ళు టైంకి వస్తారు, టైం తప్పించి వస్తారా? వస్తారు తీ. మనం ఏమైనా ఎక్కువ ఇస్తున్నామా పైసలు వాళ్ళకు?
ఏమో నువ్వు ఏమో కింద మీద ఎత్తున్నావు కానీ నాకేం అర్థమైతలేదు. ఇగో ఇంకొక గంట దాకా చూస్తా, రాలేదనుకో నేను సప్పుడేక ఇంటి మొక్కన వీక్తా.
మనం చేసి వాళ్ళకేయం ఈ పత్తి వండగానే
ఏమంటావు నాకేంది, వాళ్ళు అద్దరని చెప్పి నువ్వు వాళ్ళ కోసమైనా వచ్చింది.
అంతేనా? ఏ నువ్వు తీసుకో పైసలు, తినవు ఇంకా తినవా?
కట్టలు కట్టలు నాకు తీసుకొచ్చి పెడుతున్నావు మరి ఇంట్లో.
ఎటు పోతున్నాయి? నేను చేసినవి నేనే తింటుండొచ్చు ఒక్కరిని.
ఏసంటోళ్ళు ఉండాలి ఊళ్ళే, ఊరంతా బాగుపడుతుంది.
కూలోళ్ళు అయితే రాకపోని నీ కూలు తీస్తా నేను ఇవాళ.
తీస్తావు తిద్దుతి నువ్వైతే కలువు. ఇది కలిస్తే తీసినట్టే నువ్వు. ఇది కలిసే వరకే నీకు అందరు గుర్తొస్తారు పా.
అర్ధగంట అవుతుంది ఇంకా అత్తలేరేంది? 11 కాబట్టి. నీ నిజం చెప్పు, నువ్వు ఎవరిని పిలవలేవు కదా కూలోళ్ళని?
అమ్మ కూలోళ్ళు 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 పిలవలేదే ఇప్పుడు ఏంటి
మరి కూలోళ్ళు అత్తరు తొందరనే అయిపోతా, నాకు ఎందుకు చెప్పినావు? ఎందుకు అట్లా మోసం చేసినావు?
అట్లా చెప్పండి, నువ్వు వస్తావా మరి? అందుకే చెప్పిన కలువు.
కూలోళ్ళని పిలిచినా అని చెప్పి నన్ను మోసం చేస్తావా? నా బంకలో నేను కలవనే కలవ చూడు, నేను పోతున్నా పో.
నువ్వు కాలు బయట పెట్టు, కాలే నాకుతా
నువ్వు కాళ్ళు నరికినా సరే నేను ఏం పని చెయ్యా, నేను పోతా పో.
ఇటు మరే ఇంకా చేనుల పడి చూడు ఎట్లా కలుసుకుంటారో.
నేను రాను.
ఆగో ఎట్లా పోతుందో చూడు. దున్నపోతల కూర్చో చెట్టు కిందకి పోయిగా నడుస్తావా? నడవే, నాలుగైదు చెట్లు కలవలే. ఇటు మరు
నువ్వు కొట్టు తిట్టు సంపు ఏమని అయ్యి నేను చేయనయ్యా. ఇంకా మళ్ళీ నీ మాట వింటాను నేను.
ఆగో చెట్టు కింద కూర్చొనే కూర్చుంది. ఎట్లా అనిపిస్తుందే నీకు? నడివే.
నేను రాను,
అరే నడివే.
నేను రాను.
గుడ్డల పండు ఉన్న వాళ్ళు అందరు మనల్ని చూస్తురే, ఇజ్జత్ పోతుంది కొట్టేదాకా చూడకు మరి.
ఇజ్జత్ పోనీ ఏమన్నా కానీ నేను రాను పో.
అరే బురదల వన్న దున్నపోతలు గిట్ల తయారైనవేందే, గింత కూడా ఇంట్లో చెప్తే అందరు చూస్తురే జరా, ఇజ్జత్ పోతుంది. ఆ రోజు ఎట్లా చూస్తారు నడు.
చూడ నేను రాను, నొర్రియకు పోనాడు.
అరే ఓ ఇంటికాడ సక్క చేయవు, గూడెములో చేయవు, ఎట్లనే మంచిగా చెప్తున్నా నడివే.
నేను కూడా మంచిగా మర్యాద కొద్దీ చెప్తున్నా, నన్ను నొర్రియకు.
తల్లి నీకో దండం, ఇక నీతో నాకు కాదు. పాయ అంటే ఇటు పని చేయవు, ఓ ఇంటికాడ చేయవు, ఏం చేస్తావే? ఏ నాతో కాదే, మీ అవ్వగారి ఇంటికాడ తోలేస్తా, సపరేక నడు నడు నడువే, తీసుకో బట్టలు తీసుకో.
నేను రాను, నేను పోను మామగారింటికి, నేను పోను, నేను పోనంటే.
ఏం చేస్తావు మరి? ఇక నడు పట్టుకో.
అరే
మీ అవ్వగారి ఇంటికి పోయినాక మీ అయ్యకే చెప్దాం, నాకన్నా వస్తాడు నీకన్నా వస్తాడు.
అరే నేను పోనంటే
వీడు ఉండేందుకు ఇంకా మరి? ఇక పని చేయండి మంచిగా నిమ్మలంగా ఇంటికాడ కూర్చోపో మీ అవ్వగారి ఇంటికాడ.
నేను పోను మామగారింటికి పోను.
ఇక
ఏమైంది అల్లుడు?
ఇంకేం కావాలి మామ? నీ బిడ్డ ఇంట్లో పని చేస్తలేదు, బయట పని చేస్తలేదు, ఏం పని చేస్తలేదు. ఇజ్జతకి నేనే చేసుకుంటున్నా, ఆకిలి నూకుంటున్నా, సాని చల్లుకుంటున్నా, అందుకే తోలుకొచ్చిన, నాకు అవసరం లేదు, ఉంచుకో ఇక.
ఏంది అల్లుడు, ఏం మాట్లాడుతున్నావు?
నిజం మాట్లాడుతున్నా మామ, నేను చెప్తింటలేదు, కనీసం తిననీకి అన్నం కూడా ఉండలేదు, ఇంకెందుకు ఉండి మరి? అందుకే తోలుకొచ్చిన, ఉంచుకో ఈయనే ఇక.
ఏమైంది బిడ్డ, ఎందుకన్నా వండుతలేవు, ఎందుకు పని చేస్తలేవు?
నాకు పని ఏ బుద్ధి అయితే లేదా బాపు.
ఇన్నవా మామ నీ బిడ్డ ఏమంటుందో? ఏమన్నా అంటే నాకు శాతం అయితే లేదు, నాకు ఓపిక లేదు, నాకు చెయ్యబుద్ధి అయితే లేదు అంటుంది. నేనేమో పెద్ద పెద్ద పనులు చెప్పినా కనీసం అన్నం కూడా వండి పెడతలేదు, మరి ఎందుకు మరి ఉండి? అందుకే తోలుకొచ్చిన, నాకు అవసరం లేదు, ఉంచుకో ఇక నువ్వే, పోతున్నా నేను.
అల్లుడు ఆగు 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 అల్లుడు.
ఏది మామ?
అల్లుడు నువ్వు అట్లా పోవద్దు, నా బిడ్డకి నేను చెప్తా, పని చేస్తుంది.
అరే ఏందిరా నువ్వు కూడా, మన పని మనం చేసుకోవాలి. చేయకపోతే కోపములో మాట అంటాడు, అంటే ఏమవుతుంది? పడాలి. మన పని మనం చేసుకున్నాక ఎందుకు అంటారా?
ఏమైందాక సపోర్ట్ చేస్తలేవు? బాగా అయిపోయింది నిజమేనా? ఇంకా పొద్దుగాల లేచి ఆకలి ఊడ్చుకొని సాము చల్లుకుంటే అయిపోతుందిగా, ఒకటి వండి పెడితే అయిపోతుంది. కానీ దానికి అంత బతుకం ఎందుకే నీకు? బావ ఏమంటుండే నేను టార్చర్ పెడుతుండా, కొడుతుండా, తాగేస్తుండా ఏమన్నా? గంత మంచిగా చూసుకుంటుండు, బుక్కడు వండి పెడితే అయిపోతుంది. కానీ దానికి అంత బతుకమా? అవా
ఏదో పాపం పోనీ ఎండలు ఏం పని చేస్తుందని ఇంటికాడ ఉంచితే అదే అలవాటు అయిందిరా, ఇంట్లో పని కూడా చేస్తలేదు. అట్లాంటిది ఎందుకు మరి ఉండి?
నువ్వు ఆగలుడు, నేను చెప్తా. అరే బిడ్డ, పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి. నేను ఇంట్లో పని చేయను, నేను బయట పని చేయను అంటే ఎట్లరా? పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి, ఇద్దరు కలిసి చేసుకోవాలి. ఇట్లా చేసుడు అయితే కరెక్ట్ కాదురా. అల్లుడు అయిందేదో అయిపోయింది, ఈ కాడ నుంచి నువ్వు చెప్పినట్టు ఏంటది. మంచిగా ఊరి మంచిగా పని చేసుకోరి.
నేను దొరకపోను మామ, నువ్వు రా. పోనాడు వచ్చి ఉంటే నీకు తెలుస్తుంది చేస్తుందా చేయదు. అట్లయితే వచ్చుకుంటా, లేకపోతే ఏమవుతుంది.
బావా నేను వస్తా బాయ్, నేను ఉంటా బా.
సరే రా, నువ్వైనా సరే రా చూడు, అప్పుడు తెలుస్తుంది నీకే.
బా అక్క, అందరు నీ వల్లనే ఫోన్లు పెట్టుకుని ఫోన్లు మూతి పెట్టి వస్తురా తెల్లారు లేవంగానే. ఏదైనా పని చేసుకుంటారుగా. నువ్వు కూడా ఆకలి ఊడువు, ఆ బాసనలు తోము, ఆ అన్నం పెట్టు. ఎట్లుంది ఆకలి మొత్తం చెత్త చెత్త. అందరు నీ లెక్కనే చేస్తురా? ఏదన్నాడు ఏ బావ అనడట్నే నువ్వు చేసుడట్నే.
ఏ నాకు అంత ఓపిక లేదురా ఇప్పుడు.
ఓపిక లేదా? మరి ఎవరు చేస్తారు ఈ పనులని? ఆడలు చేసే పనులని ఎవరు చేస్తారు నువ్వు కాకపోతే?
అరే తమ్మి ఏందిరా ఇది, నువ్వు కూడా ఉరుకుతున్నావారా నన్ను?
నిన్న నాయన గంతగానం బతలాడు, బుదిగరించి మస్తు చెప్పిండు. ఆడ నాయన ఒకటినేమో చేస్తా నాయన అన్నావు, ఏమైంది ఇక్కడికి వచ్చినాక?
ఏ అది నాయన బాధపడుతున్నాను అట్లా అన్నా కానీ చెయ్యరా, నాతోని కాదు.
అక్క ఎందుకే డ్రామాలు చేస్తావు? బావ నీకు బండలు ఎత్తుండా బర్రెలు ఎత్తుండా? గీ ఇంట్లో పని చేయమంటుడు అంతే. గజ్జేనికే బతకమా నీకు? ఎప్పుడు ఫోన్ ఒత్తుకుంటా పండుకుంటా ఉంటావు. అటు నాయన చెప్తాడు, ఇటు బావ చెప్తాడు, ఎవ్వరు మాట నువ్వు. ఎందుకే నీకు ఇంత మబ్బేశం నాకు అర్థం కాదు. గీ ఇంట్లో పని చేయనీకే అంత బతకమా నీకు? ఎందుకు ఇట్లనే మా ఉసురు పోసుకుంటున్నావు నువ్వు?
చాయ్ వస్కరా పోయే.
చాయ్ ఎక్కడిది, ఎవరు పెట్టిరని?
చూసినవారా బామ్మారిది, ఈ ఆకిలి నూకలే సానిపి చల్లలే చాయ్ పెట్టలే. నిన్న బాగా మాట్లాడుతురు గారా, ఏ మాసేస్తుందే మా అక్క చూస్తుంది అంటే గారా, చూడు ఎట్లా చేస్తుందో మరి. గిట్నారా?
అక్క బాగా మాట్లాడితే బరాబరనే. అసలు నువ్వు ఇట్లా పని ఎందుకు చేసావు ఎవరికి అర్థమవుతలేదు. ఎందుకే బావ మీద కోపమా? ఎవరో నేర్పుతురా? ఏమైంది చెప్పి.
చెప్తే ఇజ్జత్ పోతుందని చెప్తలేను తమ్మి నేను. మొన్న మీ బావి వల్ల ఆడోళ్ళను బండి మీద ఎక్కించుకొని తిరుగుతుండు. అడుగు ఆ ముచ్చటేందో, ఆయన్నే చెప్తాడేమో అని ఎన్ని రోజుల దాకా ఓపిక పట్టినా, మళ్ళీ అడిగా కూడా చెప్తలేడు. చెప్పు మన సంగతి ఏందో, నేను అందుకే ఇట్లే చెప్తాన్నా.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అవునే బావా, ఎవరిని ఎక్కించుకొని తిరుగుతున్నావే?
ఊరిని వేసాం పాడుగా, నీదేం వేసాం రో? నీకు పని చేశాక నా మీద బదనం పెడుతున్నావే. అవునే,
ఎందుకు చెప్పాలి, చెప్పొద్దు చెప్పొద్దు అని ఎన్ని రోజులు ఓపిక పట్టినా. నువ్వు గా నర్మదని బండి మీద ఎక్కించుకొని తిరగా పోషక చూసిందట, నాకు అన్నీ చెప్పింది.
ఏంది బావా నిజమేనా?
ఏ పోషక చెప్పిందా నీకు?
ఇంకా పొనగంటి పోషక చెప్పింది. ఎవరు చూడరనుకున్నావా నువ్వు చేసే కథలన్నీ?
ఊర్ని అవా, గామె మాటలు పట్టుకొని ఇంట్లోకి ఇంత రచ్చ చేస్తావే. అసలు ముచ్చటేందో నీకు ఎరికేనాయే? ఆమెకు మన ఇంటి వెనక కనకన్న దగ్గర పైసలు ఇప్పించిన, అస్సలు కట్టింది మిత్తి కట్టలే. ఆయన నాతో పంచాయతీ పెట్టుకొని మిత్తి కట్టబెట్టిండు. ఆమెతో మిత్తి గిచ్చిన ఎగ్గొడతావా అని పంచాయతీ పెట్టుకున్నా. ఆమె నా మీద కుళ్ళు పెట్టుకొని ఇదంతా నీకు ఎక్కించి చెప్పింది. నీకేమైనా తెలివి ఉందా అసలు?
ఏందక్క ఇది? ఇదే ముచ్చట మన ఇంటికి వచ్చినప్పుడు చెప్పవా నువ్వు? నీ అంతలో అనుకుని ఎవరైనా చెప్పిన మాటలు పట్టుకున్నాడేనా?
ఆమె నన్ను దగ్గర పిలుచుకొని, అరే నీ సంసారమే ఖరాబ్ అవుతుందిరా, నీ మంచి కోసమే చెప్తున్నా అని అంటే నేను నిజమే అనుకున్నా. గిట్ల నువ్వు మిత్తి పైసలు తీసుకున్నావని ఆమె ఎగ్గొట్టిందని ఇవన్నీ నాకే మెరుగా చెప్పు, నాకు ఇదంతా తెలియదు కదా.
ఆమెనే కాదే, మంది మాటలు కూడా పట్టుకోవద్దు. మొగుడు పెళ్ళాం మంచిగా ఉంటే ఓర్వలేక పుల్లలేసి కూడా తాకలాటలు పెట్టిస్తారు. ఎవరి మాటలు పట్టుకోవద్దు.
ఇన్ని రోజులు బావతో నుండి బావని అర్థం చేసుకుంది ఇదేనా? బావ వేసుంటాడో తెలియదా నీకు? ఎవరో మస్తు చెప్తారు, అందరి మాటలు నమ్ముతావా? అయింది అయింది, ఇప్పటి నుంచి అన్న బావని అర్థం చేసుకుని ఉండే. ఆయన బావ ఎవరినో ఆడలోనో బండి మీద ఎక్కించుకున్నాడు, ఎట్లా నమ్ముతావు నువ్వు? బావ వేసుంటాడో నాకు తెలియదా, నీకు తెలియదా?
నిజమేందో ఇప్పుడు తెలిసిందా? ఇప్పుడన్నా అన్నం వండుతావా ఉండవా?
ఎన్ని రోజులు అంటే నీ మీద కోపం ఉందని అట్లా చేసిన, ఇప్పుడు నిజం తెలిసింది కదా, ఇంకా గట్లెందుకు చేస్తా, వండుతా.